మనలో చాలామందికి కొన్ని సందర్భాలలో ఏవో ఏవో కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో కొన్నిసార్లు దేవుళ్ళను చూస్తుంటాం. అయితే స్వప్నశాస్త్రం ప్రకారం మనకు కలలో పరమేశ్వరుడు కనిపిస్తే దాని అర్థం ఏంటి, కలలో శివుడు కనిపిస్తే శుభ ఫలితాలు వస్తాయా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్. మనం నిద్రపోతున్న సమయంలో కలలు రావడం అనేది అత్యంత సహజం. మనకు వచ్చే కలల్లో కొన్ని అద్భుతంగా ఉంటే మరికొన్ని ఎంతో భయంకరంగా ఉంటాయి. అంతేకాదు మన నిజ జీవితానికి ఎంతో దగ్గరగా కూడా ఉంటాయి. ఇదిలా ఉండగా శివయ్యను ఎక్కువగా నమ్మేవారు ఒక్కసారైనా కలలో శివుడిని లేదా శివలింగాన్ని చూసే ఉంటారు, లేదా శివుడిని పూజించినట్లు కూడా కలలు వస్తూ ఉంటాయి. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి కలలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. కలలో శివుడిని చూడడం వల్ల మీ జీవితంలో మీరు అనుకున్న సాధించడంతో పాటు మీ కోరికలన్నీ నెరవేరేందుకు అవకాశం లభిస్తుంది. ఒక వ్యక్తి తన కలలో అనేక సార్లు శివయ్యకి సంబంధించిన విషయాలను చూస్తూ ఉంటారు. స్వప్నశాస్త్రం ప్రకారం మీ కలలో శివలింగాన్ని చూస్తే మీకు చాలా రోజుల నుంచి సమస్యలు ఉన్నా లేదా కష్టాలు ఉన్నా కూడా ఆ కష్టాల నుంచి త్వరలోనే విముక్తులవుతారు. ఇలాంటి కలలు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. కలలో శివలింగం కనిపిస్తే తెల్లవారుజామున శివాలయాన్ని సందర్శించి శివలింగానికి పాలు సమర్పించడం వల్ల శుభ ఫలితాలు కలిసి వస్తాయి. మీకు వచ్చే కలలలో పరమేశ్వరుని దర్శన భాగ్యం కలిగితే మీరు శుభ ఫలితాలను పొందుతారు. ఇలాంటి కలలు వస్తే మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీకు అకస్మాత్తుగా ఎక్కువ లాభాలు వస్తాయి. త్వరలో మీరు ధనవంతులు కూడా అవుతారు. మీకు కలలో శివాలయం కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం మీరు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి త్వరలోనే ఉపశమనం పొందుతారు. శివుని మెడలో పాము కనిపిస్తే మీకు త్వరలోనే ఆర్థిక లాభాలు వస్తున్నాయని అర్థం. ఇక మీ కలలో త్రిశూలం కనిపిస్తే మీరు అన్ని రకాల సమస్యలు లేదా ఇబ్బందుల నుండి విముక్తి పొందుతున్నారని అర్థం. ఇలాంటి కలలు చాలా అరుదుగా వస్తాయి. మీ కలలో శివుడి మూడో కన్ను కనిపిస్తే మీరు చాలా విజయాలు సాధిస్తారని అర్థం చేసుకోవాలి. అంతేకాదు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులకు కూడా ఇది సంకేతంగా పరిగణించబడుతుంది. చూసారు కదండి, ఆ శివయ్య కానీ శివలింగం కానీ ఆయనకు సంబంధించిన ఎలాంటి వస్తువులు వచ్చినా కూడా మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.